హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. స్థానిక బస్టాండ్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మునీందర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేశారు. ఆర్యవైశ్యులను, ముఖ్యంగా ఆర్యవైశ్య కులంలో ఉన్న పేదలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని, రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్యవైశ్య కులస్తులు అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుంభంపాటి ప్రసాద్, నంగునూరి సాగర్ గుప్తా, శివకుమార్, పున్నం చందర్, భద్రయ్య, సుద్దాల కార్తిక్, భూపతి జయకృష్ణ, భూపతి రాజు, దొడ్డా శ్రీను, నూకా రమేష్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. హై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్యులకు ఒక శుభదినంగా మేము భావిస్తున్నాము. గత 10-20 సంవత్సరాలుగా పాలకులు బీద వైశ్యుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ ప్రతి ఎలక్షన్లో హామీలు ఇస్తూ, ఆ హామీలను దాటవేస్తూ ఇంతవరకు తీసుకురావడం జరిగింది. గత 3 నెలల క్రితం జరిగిన మూడవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో తప్పనిసరిగా అధికారంలోకి వచ్చి ఉంటే బీద వైశ్యుల కోసం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఆ ఎన్నికల్లో మేనిఫెస్టోలో వాళ్ళు పొందుపరచడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగిన కేబినెట్లో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదం తెలపడం జరిగింది. ఇది నిజంగా కూడా మేము అసలు ఇంత జల్దిగా అవుతుందని కూడా మేము అనుకోలేదు. వారి ఆ మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం 100 రోజుల లోపలనే వారు దీనికి యాక్సెప్ట్ తెలపడం జరిగింది. వారికి నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర బీద ఆర్యవైశ్యులు కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ముఖ్యంగా మన జిల్లాకు చెందిన మాజీ ఇదేంటి మా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఇద్దరు, మన పొన్నం ప్రభాకర్ గారు మరియు శ్రీధర్ బాబు గారు కూడా మాకు నిజంగా కూడా ప్రతిసారి కూడా వారు మాకు సానుభూతి తెలపడం జరిగింది. వారికి, ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీకి ఆ తెలంగాణ వైశ్యులు రుణపడి ఉంటారని మేము ఈ సందర్భంగా తెలుపు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి.
మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.